ఓం నమః శివాయ. పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రమైనటువంటి ద్రాక్షారామ భీమేశ్వర స్వామి యొక్క ఆలయ సన్నిధిలో ఉన్నాం మనం. నా పేరు చిన్న అంటారు. నేను చండీ హోమదారుడిగా ఇక్కడ పనిచేస్తున్నాను. శ్రావణ మాసం పురస్కరించుకుని ఈరోజు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రాంగణంలో సుమారుగా ఐదు వేల మందికి వరలక్ష్మి వ్రత పూజ పూజ నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు విశేషమైన ఏర్పాట్లు భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి శ్రావణ మాసంలో సుమారుగా పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఈ పూజా కార్యక్రమం దేవస్థానం వారి నిర్వహించబడుతోంది. ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మీదేవిని ఇంతమంది ముత్తైదువుల్లో చూసుకోవడమే ప్రధాన లక్ష్యంగా మాణిక్యాంబ అమ్మవారు కూడా ఇందులో ఒక రూపంలో ఉంటుందని భక్తులు ప్రగాఢ విశ్వాసంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క పూజా కార్యక్రమానికి విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొంటూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ వరమహాలక్ష్మి చెప్పినట్లుగా వారి యొక్క ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, పసుపు కుంకుమలను కూడా నిలబెట్టుకుంటూ ఈ యొక్క పూజా కార్యక్రమం విశేషంగా భక్తులు పాల్గొంటున్నారు. ఆనాడు ఏ విధంగా అయితే చారుమతీదేవి శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించి తను ఆచరించడమే కాకుండా భక్తులందరి చేత ఆచరించడం ఆ విధానాన్నే ఈరోజు మనం ఈ యొక్క దేవాలయంలో జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విశేషంగా మా యొక్క అసిస్టెంట్ కమిషనర్ గారు అయినటువంటి దుర్గా భవానీ గారు చాలా శ్రమతో ఈ సంబంధించినటువంటి అన్ని వస్తువులు కూడా ఉచితంగానే కూడా ఇచ్చి పూజ చేయించడం ఇక్కడ విశేషం. ప్రతిదీ కూడా దాతల సహకారంతో నిర్వహిస్తూ దాతలను కలుపుకెళ్తూ భక్తులను సమన్వయం చేసుకుంటూ అందరినీ కూడా కలుపుకెళ్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా చాలా విశేషం. మాణిక్యాంబ వారంటే శక్తిపీఠాల్లో పన్నెండు పీఠం మాణిక్యే దక్షవాటిగా అని పిలవ పిలవబడడం, అటువంటి శక్తిపీఠంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా విశేషం. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి విశేషమైన అనుగ్రహాన్ని పొందవలసిందిగా మా భీమేశ్వర స్వామి యొక్క దేవస్థానం తరపున, సిబ్బంది తరపున, దేవాదాయ ధర్మశాఖ తరపున మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.